అందరికీ నమస్కారం అండి. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాద యోగము నలభయో శ్లోకము. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనః ధర్మే నష్టే కులం కృత్యం అధర్మో బిభవచ్యుతః. నలభై. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనః ధర్మే నష్టే కులం కృత్యం అధర్మో బిభవచ్యుతః. ఇప్పటిదాకా అర్జునుడు కేవలం తను, తన వాళ్ళు, తన బంధుమిత్రులు చనిపోతారు, అది పాపం అని అన్నాడు. ఇప్పుడు కులం గురించి, సమాజం గురించి, ధర్మాల గురించి చెప్తున్నాడు. తన వాదనకు బలం చేకూర్చుకోవడానికి తాను అప్పటి వరకు చదివిన శాస్త్రములలోని విషయముల యొక్క, ధర్మం యొక్క సహాయం కూడా తీసుకుంటున్నాడు. తాను కేవలము ఉబుసుపోకక చెప్పడం లేదు, తాను చెప్పేది ధర్మసమ్మతము అని తనను తాను సమర్థించుకుంటున్నాడు. వివాహము అనేది ఒక కులధర్మము. గృహస్థ ధర్మ నిర్వహణ కొరకే వివాహము. అందుకే భార్యను ధర్మపత్ని అని అన్నారు. వేదములలో శాస్త్రములలో చెప్పబడిన అగ్నికార్యము, యజ్ఞయాగములు, వ్రతములు ఆచరించటానికి పక్కన భార్య ఉంటేనే కానీ సాధ్యం కాదు. భార్య లేనిదే వేదవిహిత కర్మలు గృహస్థు చేయలేడు. ఈ ధర్మాన్ని ఆసరాగా తీసుకున్నాడు అర్జునుడు. ఈ యుద్ధము జరిగి యుద్ధములో పురుషులంతా అంటే భర్తలు అంతా మరణిస్తే ఈ కులధర్మము, గృహస్థ ధర్మము దెబ్బతింటుంది అని అర్జునుడి వాదన. కృష్ణ, ఈ యుద్ధములో అందరూ మరణిస్తే, మగాళ్ళు అంటూ లేకపోతే ఏనాటి నుండో మన సమాజంలో వేళ్ళూనుకొని ఉన్న కులాలు, వాటి ధర్మాలు, గృహస్థ ధర్మాలు అన్నీ నశించిపోతాయి కదా. కులధర్మాలు నశిస్తే పాపం వృద్ధి చెందుతుంది కదా. ఈ కుల వ్యవస్థ నాశనం కావడానికి, కులధర్మాలు దెబ్బతినడానికి, తద్వారా పాపం వృద్ధి చెందటానికి ఈ యుద్ధమే కదా కారణము. ఇంతటి వినాశనానికి కారణమైన ఈ యుద్ధం నేను చేయాలా? అది అవసరమా అని అన్నాడు అర్జునుడు. సర్వేజన సుఖినో భవంతు అండి. జై శ్రీమన్నారాయణ. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దామండి.